నేను కూడా ముప్పై అనేది కాదు, మీరు అనుకోవాలి లెక్క చెప్తా.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
ముప్పై ఎక్కువ అవసరమే లే. పదహైదు పైన రాని ఒక పొద్దు బేరం అది.
మరి ఈ కోడల ధర వచ్చేసి లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు నేను ముప్పై అని కూడా అనకూడదు, ఇంకా ఒకే దాన్ని రా రామని పదహైదు పైన వస్తారా?
మరి వాళ్ళైతే పది లోపల అయితే అడుగుతున్నారు, అంటే లక్ష పది లోపల.
పదహైదు పైన లేదన్నా ఎంత పడుతుంది? డెబ్బై పడుతుంది, యాభై నలభై ఐదు పడుతుంది. కానీ నాయన కానీ కానీ నాకు కూడా పడుతుంది నా సరుకు వస్తలేదు నాయన. లావుదులు లావుదులు వస్తలేవు, అన్ని అన్ని సన్న పిల్లలే వచ్చేది, దొరుకుతలేవు. వద్దన్నా ఐదు నెలల దూకింది. కాని కానీ మనకు కూడా పయ్యలేవు, మనకు కూడా ఏం లేవు.
సో ఈ కోడలకైతే మరి జనాలు అయితే ఎగబడినారు, చూద్దాం మరి తీసుకుంటారా లేదా అనేది అయితే.
లేక పని చేస్తుంది. కాని కానీ నాయన ఎవరికైనా ధైర్యం ఉన్న కాడ వాళ్ళు అడుగుతారు. మనం అట్టే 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 చెప్పు.
ఓ లక్ష ముప్పై ఐదు చెప్తున్నాడు.
ఇక్కడ రై.
మరి చెప్పడం అయితే లక్ష ముప్పై ఐదు అయితే చెప్పినాడు. లాస్ట్ ఇచ్చేది అయితే లక్ష పదహైదు పైన అయితేనే ఇస్తా అంటున్నాడు. మరి వాళ్ళ క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు.
చెప్పనా?
పదహైదు పైన వస్తుంది.
అడుగుమా, అడుగు. ఈ మా సడాకనికెళ్ళే
అడుగు దాంట్లో అడుగు.
ఐదు అన్నా మమ్మ ఆడికి ఏమన్నా ఊకే మా మంచి పొద్దున్నే సతాయించుకుంటు ఇక తీసుకోనా?
చూస్తున్నారు కదా మరి, ఇవైతే లక్ష ఐదు వేలకైతే అడుగుతున్నాడు. సో అతను లక్ష పదహైదు పైన అయితేనే ఇస్తా అంటున్నాడు. అలాగే ఇది లక్ష పదహైదుకి వర్త్ అవుతుందా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ అయితే ఎక్కడి వరకు వెళ్తున్నాయి అనేది అయితే తెలుసుకుందాం అనుకుంటున్నా. సో ఈ వీడియోని చూసేవారు వాళ్ళ ఊరిని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకు కూడా తెలిసిందనమాట ఎక్కడెక్కడికి మన వీడియోస్ వెళ్తున్నాయి అనేది అయితే. చూడండి మరి, కోడలు అయితే హైట్ హైట్ ఉన్నాయి, మంచి సైజ్ మీద అయితే ఉన్నాయి, ఇంకా పళ్ళు వేయలేదు. సో ధర అయితే లక్ష పదహైదు వేల పైన అయితేనే ఇస్తా అంటున్నాడు.
దాన్ని ఒక్కదాన్ని
పదివేలు దీని టైం ఉండదు, ఇరవై వేలు దీని ఇరవై వేలు దీని టైం ఉంటుంది.
ఉంది నేను అంటున్నా కదా, నేను ఇయ్యలే, ఎందుకంటే బస్సులు ఉన్నాయి, దీనిది ఇది ఉండాలన్న
సో వాళ్ళు అక్కడ బేరం చేస్తున్నారు అనమాట.
లేదు, లేదు, ఇది కొన్నా
మీకేనా మరి దాన్ని
ఐదు వేలు ఎక్కువ పది దూరం బాగుంది దాన్ని కాబట్టి నేను ఇవి నాకు గంట వచ్చిన ఇస్తున్నా అంతే. అమ్ముకున్నా కాబట్టి ఆ సొమ్ములు అమ్ముకున్నా కాబట్టి నేను ముట్టుకుంటే అగ్గి, కొంచెం లాదులు ముట్టుకుంటే అగ్గి అయితే నాయన మీరు ఆలోచన చేసుకున్నా.
ఏం లేదా పట్టు వచ్చే ఎద్దు చూడలేదా
లే కట్టే లే కట్టేసి ఇలా ఉంది, నేను కట్టే కట్టేసి బేరం చేయకూడదు. పట్టుకుంటా పట్టుకుంటా ఈయనే పట్టుకుంటాం, ఈయన మీరైనా పట్టుకోండి, యాభై మీరే పట్టుకోండి, నేను కట్టేసి బేరం చేయకూడదు అంటారు అంటారు అని వాళ్ళు ఈయన కూడా లేదు.
ఉందని అడగ
మీరు ఆలోచన చేసుకోండి.
దాన్ని మాట్లాడతాను.
ఏం అరవై అరవై
కొంతమంది నాకు సాచారం చెప్తే బాగలేని పనులు ఎంగి కొంచెం దుడ్డు వేయాలి, రెండు మూడు వేయాలి పగలకుండా
ఇప్పుడు ఆ పిల్లలు డెబ్బై వేలు ఎనభై ఎనభై వేలు చెప్తున్నారు.
అంటే కదా లక్ష ఐదు.
లేదులే పోతుంది వాళ్ళని.
ఏమి
ఏం లేదు, ఆ పెద్ద మనిషి పెద్ద మనిషి మీరు అడగండి అంటే మీరు అడగండి అంటే లేదు లేదా వాళ్ళది అయిపోయి
అక్కడ అడుగుతున్నారని చెప్తున్నా అని కూడా. మీరు వెనకాని
పక్కన పోయినా కొను కొంటే
ఆ మనిషి ఆ పెద్ద మనిషి ఉండి అడగండి అన్న మీరు అడగ మీరు అడిగారు కదా అంటే
ఎవరెవరు అంటుంటారు, పది మంది పది రకాలు మాట్లాడుతారు.
అసలు రేపు అరవై అరవై వచ్చింది నాకు దూరం ఏది వచ్చింది ఏమంటా లాదులు అమ్ముకోవడం కాబట్టి ఇంకా తాటు మీకు కనిపిస్తుంది ఏమున్నాయి ఎంత ఏం అసలు లక్షలే దూళ్ళు మాకే కారం అనిపిస్తుంది. దూళ్ళు కొనలేక నాలుగు దూళ్ళు కొనుక్కి పది దూళ్ళు పది దూళ్ళు కొనతో నాలుగు దూళ్ళు దేనికి తీసుకోవాలంటే మాకు కొననికి నీకు కారం అవుతుంది. అన్ని ఆ పిల్లలు పెట్టాలంటే డెబ్బై వేలు ఎనభై వేలు పడుతున్నాయి. ఇంకా అసలు కొనాకంటున్నారు, కొన నచ్చకపోతే కొనాకన్నా అంటున్నారు. ఏం చెప్తున్నాం మనం? ఏమంటే సొమ్ము లాదులకు అలవాటు పడి సన్న దూళ్ళ మీద పో పోనీకి మనసు వస్తలేదు మాకు.
మంచి ఎంతకన్నా మంచి బేటికి బాల కొడతలేరు ఎంతకన్నా అంతే పని.
ముప్పై ఐదు అంటాడు, అంటే ఎనిమిది అంటాడు, ఎనిమిదిన్నర అంటాడు. పట్టుకున్న తర్వాత పదహైదు అంటాడు.
ఏం గర్ర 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 తిప్పుతాడు. ఐదు వేలు తగ్గుతుంది.
పోతుంది.
Hi friends, welcome to the Manna ieeja bull channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే జరుగుతుంది.
మేపాల లంజరే పోయింది.
మరి అతని
ఊక వచ్చే సత్యగా నాలుగు కట్టేసిపోతాం. ఊక బతిమాలుకుంటే
ఏ వరా ఐదు మంది కట్టే ఊకి రామని వరా ఊకే గీడే.
మరి వాళ్ళైతే డెబ్బై పైన అయితే చెప్తున్నాడు, డెబ్బై పైన అయితేనే ఇస్తా అంటున్నాడు, డెబ్బై లోపల ఇవ్వని అంటున్నాడు.
మంచి రేట్ అని మంచి రేటు అరవై ఐదు ఏం సమస్య
నీకు మంచిగా కాబట్టి మాకు పడతా
అంతే అటు క్యారీ కట్టుకుని అంతే ఇక.
ఇది ఆడ ఇది ఆడ బాగా చీకిది.
ఏ వద్దులే, బాగా అవే ఉన్నాయి.
అది బా మాట్లాడుతా వచ్చిన బేరం బాగొట్టుకున్నట్టు డెబ్బై నా ఎనభై.
హో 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 హో.
రాపోతుంది రాపో.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదనమాట. అతనైతే సెవెంటీ ఫైవ్ అట్లా చెప్పినాడు, వాళ్ళు సెవెంటీ లోపల అడుగుతున్నారు. సో సెవెంటీ లోపల అయితే ఇవ్వనని అయితే చెప్పేసినాడు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే అయితే చేసుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
మరి ఇంకా
పని గ్యారెంటీ కట్టు చూసుకో, ఇంటికి వస్తా వాళ్ళు డబ్బులు ఇచ్చాను అట్లా వద్దు మరి. సాగుబడి నీకేం పని
అరవై ఒకటి అరవై ఒకటి అంటే వాడు
చేతులు ఇడిచి పది రూపాయలు తీసి అడుగు.
పట అరవై ఒకటి.
న్యాయంగా అడగల.
అడుగు, న్యాయంగా అడుగు, దాన్ని
రెండు వేలకే కదా, రెండు వేలు ఏం చేసి ఇయర్ కూడా ఇయర్ కూడా రైతులే.
ఉన్నలే ఉన్న ఉన్న మామ రైతులే. ఇప్పుడు
ఐదు రూపాయలు పదో ఇచ్చిండు కొద్దిసేపు నాకు పైసలు ఇస్తాడు, వేరే వాళ్ళకి అమ్మితే నువ్వు ఊరుకుంటా?
డెబ్బై నాలుగు పట్టుకుంటాను లేదో అడగల. నేనే పట్టుకొచ్చంటే అమ్మినా మళ్ళా.
తీసుకొని గంట సేపు కట్టేసుకొని వెనక సీర వచ్చి నాకు వద్దని అంటే సరిపోతుందా?
ఇయ్యలేను. ఐదు అంటే రావు, ఆరు అంటే రావు. పట్టుసుబా ఎక్కడ కావాలంటే పడపా, దాన్ని ఏముందా?
అంటే నీ జేబులోకి వెళ్ళి గుంజుతున్నా నీ వీడియో నీ ఇంటికి వస్తుంది.
అరవై ఐదు అంటే రావు, అరవై ఆరు అంటే రావులే.
ఏమంది తప్పు?
నీకు
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే సెవెంటీ ఫైవ్ పైన అయితే చెప్తున్నారు.
అలావే
మరి వాళ్ళైతే సిక్స్టీ ఫైవ్ అట్లా అడుగుతున్నారు.
నువ్వు అడగల ఎట్లా? ఏం నీకు గడమైతుంది అనుకున్నా, నువ్వేం అడిగే పని లేదు.
సో గిడము అన్న అయితే సాగుపడి అయినా అయితే చెప్తున్నాడు.
అడగల. అరవై ఒకటి అరవై నాలుగు అరవై ఐదుకి ఆడస్తావు నువ్వు, ఆడకు అసలు అడగలనా? అడుగు, నువ్వు అడిగిందే లేదు. నువ్వు చెప్తా కదా, మేము అడగ నీకు. డెబ్బై నాలుగు పట్టుకుంటావా అంటే లేదు. మరి ఎట్లా
చేతి చెప్పలేక
ఎంత పట్టుకుంటావు? సర్లేలే, దాన్ని ఏముంది? అరవై ఒకటి అరవై రెండు అడిగి ఆడొస్తావు.
మరి అతను చెప్పడం అయితే సెవెంటీ ఫోర్ థౌజండ్కి అయితే పట్టిస్తా అంటున్నాడు. వాళ్ళైతే సిక్స్టీ వన్ సిక్స్టీ టూ థౌజండ్కి అయితే అడుగుతున్నారు.
నువ్వు అడగల న్యాయంగా. అది ఏం అట్లేం లేదులే, నీకు నచ్చితేనే అట్లేమద్దు. ఎనిమిది అడిగి లేదునా? ఎనిమిది అడిగి లేదు, నువ్వు కింద పెట్టి అడుగుతున్నావు. అరవై ఎనిమిది అడుగు. సర్లే, నీ సంతోషం, దాన్ని ఏముందన్నా? ఎట్లా ఎట్లా తగని నీకు ఎక్కడైనా పోయి బేరం తగని ఏం చెప్తున్నాను.
మరి చూస్తున్నారు కదా, మరి ఇంకో బేరం అయితే అడుగుతున్నారు అనమాట. ఇంకో వేరే వాళ్ళు, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు.
అదే సార్లే, నీకు మూడు అవసరం లేదు, పది వేలు అవసరం లేదు.
సో వేరే వ్యక్తి అయితే అడుగుతున్నాడు. మరి వాళ్ళ వాళ్ళు ఏ రేటు కడతారు అనేది అయితే చూద్దాం.
సర్లే, ఎంతకనగానే అడగండి, దాన్ని ఏముంది? ఎట్లా అరవై ఐదుగా ఆడసోనా? అరవై ఐదుకి అరవై ఆరుకి
మరి వాళ్ళు దూరం
సరే అడగని, నువ్వు అడిగిపో అన్నా మంచి, దాన్ని ఏముంది? నువ్వు కూడా అడిగిపో, దాన్ని ఏముంది? న్యాయంగా అడుగు. ఎట్లా ఇడిపోలే, వద్దు వద్దంట.
మరి వీళ్ళైతే సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి అడుగుతున్నారు.
అరవై ఐదుకి అరవై ఆరుకి లేనా? అడగ. ఏ వద్దు వద్దు, అరవై ఆరుకి రే వద్దు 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 వద్దులే వద్దు.
ఆరు పడిపోయి
అరవై ఆరుకి ఆడొస్తానా? వద్దు వద్దు, డెబ్బై పడిపోతురా ఊకా వల్ల వద్దు. సాగపడండి బాబు, నువ్వు కడి కడుకొని చూసుకోనా మంచి. వద్దట్లే, వద్దు నిలబెట్టు నిలబెట్టు.
ఇది పెడుసుడే
నాయన బేరం దగ్గర అరవై ఆరు ఇయ్యలేను, అరవై ఆరు ఇయ్యలేను.
చెప్పు. ఆర్పిడి
చెప్పినా కదా డెబ్బై పడపు.
ఇదబ్బా
డెబ్బై నమ్ముకున్నా మంచి కూడా
సరే ఒక ఐదు రూపాయలు తక్కువ పడపు, ఊకావాలి వద్దు మరి. తొమ్మిదిన్నర పడపు, అరవై తొమ్మిదిన్నర.
వదిలేండి.
ఎట్లా?
ఆరున్నర ఇస్తాడు పడప, ఆరున్నర ఇస్తాడు,
ఏ వద్దు వద్దు వద్దునా వద్దునా,
ఇప్పుడు అని ఇస్తావా లేదా?
ఆరున్నర ఇస్తాడు.
లేదు లేదు చెప్తున్నా కదా, తొమ్మిదిన్నర పడపు, అరవై తొమ్మిదిన్నర.
ఇస్తావా లేదబ్బా? ఏంటి ఇది అంటే
బేరం వద్దు, అమ్మాలనుకుని చెప్తున్నా.
నువ్వు అమ్మాలని మనం
సాగపడేవే అగా చూసుకోవాలి, కట్టుగా చూసుకో నీకు.
నేను చెప్తాను.
వద్దునా వద్దునా, ఇయ్యలేను ఇయ్యలేను వద్దునా ఇయ్యలేను.
ఈడు ఆరున్నర, అరవై ఆరున్నర,
తొమ్మిదిన్నర పడిపోతావనా?
ఇదంటే ఇది
తొమ్మిదిన్నర మంచి పెద్ద మంచి కూడా అమ్ముకోవాలి. నీ సంతోషం
తొమ్మిది అంటే
నీ సంతోషం నీ సంతోషం.
బేరగాడ మంచి రైతులు
ఎవరు అనగానే
తొమ్మిది అంటే కావాల్సింది, తొమ్మిది అంటే వాళ్ళ
యాభై తొమ్మిదిన్నర మంచి అనేది.
తొమ్మిది అని మన తొమ్మిదిన్నర మనకు అంటాను.
సరే తొమ్మిదికే పడిపోతావా? తొమ్మిదికే పడిపోతావా?
సరే, ఇడు మాట్లాడుకో.
ఎట్లా ఇడిసరే, ఎట్లా
ఇది
రెండు వందల దాకా పెట్టుకో.
ఇడిసరే ఎట్లా? వద్దు వద్దు, ఏడుకి వద్దు వద్దు, తొమ్మిదికి అయితే పడిపో, బేరం వద్దునా.
ఏడికి రెండు వందల దాకా, రెండు రెండు వందల దాకా పెట్టుకో.
అంత తక్కువ అయితే లేదు.
తొమ్మిది గంట
అరవై తొమ్మిదికి అయితే పడిపో.
చూడండి, లాస్ట్ అరవై తొమ్మిదికి అయితే పట్టిస్తా అంటున్నాడు. వాళ్ళు అరవై ఐదు అరవై నాలుగుకి అయితే అడుగుతున్నారు.
సరే,
బాగుంది.
ఇది ఇటు పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టణాన్ని పట్టుకో.
ఎట్లా ఇయ్యలేను ఇయ్యలేను, వద్దునా వద్దునా, మారు బేరం వద్దు.
సరేనా?
తొమ్మిదికి అయితే పడపో.
మంచి కూడా కొనుగోడు అమ్ము కొనుగోడు.
నాయన ఎవరైనా మనకేం నాన్న రైతు బాగా బాగుండాలి.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. సరేనా?
బండి కానీ ముందు కానీ ఇయ్యలేను.
ఇది నీకు నచ్చింది, ఇది అక్క మాట
ఎట్లా కానీ ఏ వద్దు, ఏ నీ ఆడు వద్దునా వద్దునా వద్దునా, నీ ఆడు వద్దునా, ఇయ్యలేను.
ఏడు వేలు ఏడు వేలు
సో చూసిన ఫ్రెండ్స్, వాళ్ళకైతే మరి బేరం అయితే కుదరలేదు.
వాళ్ళ గుణముంటే వాళ్ళకే పని, మా గుణముంటే మాకు.
లాస్ట్ వీళ్ళైతే సిక్స్టీ సెవెన్ థౌజండ్ ఇస్తా అన్నారు. అతని లాస్ట్ సిక్స్టీ నైన్ థౌజండ్కి అయితే ఇస్తా అంటున్నాడు. అంటే రెండు వేలు డిఫరెన్స్.
తొమ్మిదికే పడపో నేను చెప్తున్నా.
సో ఇవ్వలేదన్నమాట అతని.
మనం మరో మాట కానీ ముందు మాట వద్దు మనకి. అరవై తొమ్మిదికే పడపో నేను చెప్తున్నా. ఎవరికైనా కానీ ఏ వాళ్ళు అడిగింది ఏమన్నా
ఒకటి ఫోటోలు తీస్తావు, సెల్ తీసేవచ్చాను. ఆ మంచి ఏం కావాలి, అమ్ముడు సాతలు తిరిగే మంచి.
నువ్వు పని చూసుకో, డబ్బులు
అతను ఎవరో నేను ఎవరు,
అదే సెల్లులో తీస్తావు కదా.
ఎవరి పని వాళ్ళదేనా.
ఆవులు ఆవులా కరెక్ట్లా
ఏమన్నా అడుగునా నాన్న రైతునా
అన్నా కొద్దిగా ఒక రేట్ చేసి అన్నా, ఓ రేట్ చేసి ఇచ్చేది
ఎంత పట్టుకో
తమ్ముడు చెప్పేస్తా సంస్కారం పది రూపాయలు పట్టుకుంటున్నావు.
సాకునికే రైతు అదే కొట్టుకోది ఇలా పది పది చెల్లలేదు.
పది పది రూపాయలకి అవన్నీ వాళ్ళు వేసిన వద్దు, వాళ్ళకి వద్దు.
పది కానీ ఐదు కానీ దాని సంస్కారం ఇస్తే
వాళ్ళు వేసిన కాదు, డబ్బులు పోయి చుట్టాడు కావాలా?
అట్లా అట్లా
ఊక అవన్నీ వద్దు, లెక్క మీద వద్దు రైతులు. ఎంత ఉంటే ఏమవుతుంది?
ఏ ఏ కోడి బేరమామ ఎదురుగా రైతులు అడుగుతున్నారు ఏడున్నర వేలకు అడిగితే లేదు. ఏ అయ్యలేను అయ్యలేను, నువ్వు కట్టు చూసుకున్నా రూపాయి పరాకుండా వద్దు మరి. రూపాయి ఎద్దు ఇప్పుడు గిట్లు మరి అన్న రైతు అని అనుకుని
ముందర బాయ్ తోడు, ముందర బా.
ఎంత
చెప్తున్నాను.
ఎవరికైనా కానీ ఏ వద్దు, తొమ్మిదికే పడపో చెప్తున్నా.
మరి వీళ్ళైతే మూడో వాళ్ళు అనమాట దీన్ని బేరం చేయబట్టి.
తొమ్మిదికే పడిపోయిన బేరం
సో చూద్దాం కనీసం వీళ్ళైనా తీసుకుంటారా లేదా, వీళ్ళకైనా బేరం కుదురుతుందా లేదా అనేది అయితే.
తగని తగని ఏ వద్దు వద్దు ఏ వద్దు
మళ్ళీ ఏడు
ఇంకేమన్నా
లేదన్నా లే అన్న.
ఊరికే బాధపడినా
ఎట్లా చెప్పు నేను.
నా మంచి ఎప్పుడైనా మాత్రం మంచి
ఏ ఎదురు రైతులు అడుగుతుండ్రు ఏడు
ఏమన్నా అట్లా చేస్తావా? అనా అనా నా మాట ఏ లేదు నాన్న.
ఏడు వద్దున వాళ్ళకి ఇయ్యలేనా ఇయ్యాల రాలే తొమ్మిది పడకపోవద్దు బేరం వచ్చింది
వీళ్ళు కూడా ఏడుకి ఆడుతున్నారు సిక్స్టీ సెవెన్ థౌజండ్కి.
ఏ కాదు,
రైతు అయినందుకే.
నా మాట నా మాట విను.
లేదు ఎట్లా చెప్పు నువ్వు చెప్పు పేద మంచి నువ్వే చెప్పు. ఏ వద్దు వద్దు లేదు నాకు ఏం లేదు లేదు మాట ఎనిమిదిన్నర కనపడిపోయినమాట.
ఏ మంచి లేదయ్యా, ఏం ఊకనే సరిపోతుంది. ఏం లేదనా అనా లేదనా ఊక సరిపోతుంది.
ఎనిమిదిన్నర లక్ష చూడండి రా, లక్ష చూడ
ఏ లేదంటే లేదా ఎక్కడ పడరా గిడి కట్టమ్మా, ఎక్కడ పోతావురా?
లేదు
ఏ పెట్టుకో నీ పూకింది.
ఇక పడరలే పడరా ఏమంటే
ఏ రెండు మళ్ళా అక్కడే ఇస్తావు.
లేదు ఎనిమిదిన్నర పడిపోయినా మన వరకు ఎనిమిదిన్నర పడిపోయినా చెప్పు మాట చెప్పు.
ఏ లేదనా మాట ఏ లేదు
ఓ మాట చెప్పాడు ఎనిమిదిన్నర
ఏ అనా నువ్వు నా మాట కాదు.
ఏ ఇంక చెప్పలేను ఇంకేమి
ఎనిమిది వేల ఎనిమిది వేలనే మా ఎనిమిది దానిలే కానీ ఏడు ఎనిమిదిన్నర ఐదు నూరులు అడుక్కున్నాను.
ఏ రైతా నీకేమి రైతే ఒకసారి మంచివారు నప్ప ఏం చూసుకోప్ప కాదు. రై కాదు
ఎట్లా మాట చెప్పు.
ఇంకా ఏ మాట నా మాట ఎప్పుడు మాట
కాదు రైతు సాకునికే
ఇంకా పైన
ఎనిమిదిన్నర కానీ
మరి చూస్తున్నా ఫ్రెండ్స్, ఇవైతే మరి సిక్స్టీ ఎయిట్ థౌజండ్కి అయితే బేరం అయిపోయినాయి.
ఏ నిలబడి ఇస్తామా అన్ని ఇస్తామా కొద్దిగా
చూడ చూడండి.
కాదు సంస్కారం
ఇస్తామా కన్నా ఇస్తామా
రైతులు వాళ్ళు
మీరేనా తీసుకున్నది?
రైతులప్ప
రైతులే,
లేదు.
రైతులు రైతుల్లో వాళ్ళు
మేము చూడు పెరింపు నీ చూడు చూడురా అది కిరికి చూడు
లేదులే,
ఏ దూలు
చెత్త
లేదు లేదులే, ఇస్తారు ఇస్తారు ఇస్తారులే.
పోనే మంచి కాదు ఒక సంస్కారం ఆరు రెండు వందలకి ఎదురు కట్టేస్తారు ఎవరన్నా.
ఇస్తాం ఇస్తామా
మొత్తం ఇక్కడ మొత్తం
ఇస్తాం, మొత్తం వేసుకున్నావు.
అలా ఇస్తాం
కానీ మొత్తం మనకు లేదు.
పెద్దబాయిని పెద్దబాయి నోటి ఇవ్వండి.
పేద వాయినిచ్చి నువ్వు ఏం చెప్పు కట్టేసుకో దూలైతే కానీ సాగుపడి
ఏ ఒక ఐదు నూరులో రా చెయ్యి
ఏ ఐదు నూరు కాదు వెయ్యి.
నీకు రిమ్మలు పట్టే.
ఎయ్ మరి సరిపోతా కదా నీకు మరి ఊకు సార్.
మరి చూస్తున్నారు కదా, ఎమ్మిగనూరు జిల్లాకి సంబంధించిన తిమ్మాపూర్ మండలం వ్యక్తులు అయితే ఈ కోడల్ని అయితే మరి అరవై ఎనిమిది వేలకైతే తీసుకోవడం జరిగింది.
యాభై వేలు కట్టాలి.
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the Manna ieeja bulls channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం అండ్ తెలంగాణ రాష్ట్రం. అలాగే ఇక్కడ వీటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. తమ్ముడు ఏం చెప్పినావు? ఇవి ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై
ఎవరు అన్న?
యా ఊరు? యా ఊరు?
మండలం లక్ష్మారి.
అర్థం కాలే.
రచ్చమారి మంత్రాలయం
రచ్చమారి, మంత్రాలయం మండలం. ఏం చెప్పినావు అనేది? ఒకటి ముప్పై. పండ్లు ఆరారు ఉన్నాయి. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరానా? ఒకటి పదికి అడుగుతున్నారు. పొడిసే ఏమన్నా? పొడిసేది గిడిసేది ఏం లేదు. ఇదొక జతనే ఉంది, ఇంకేమైనా ఉన్నాయి? ఇదొక జతనే. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. అలాగే ఇవైతే పళ్ళు అయితే ఆర్ఆర్ పళ్ళ మీద అయితే ఉన్నాయంట. అదే నంబర్ చెప్తారా అన్న?
నంబర్ అంటే చెప్పు Shiva.
Six three six two six two double four double seven. ఏం పేరా?
శివ.
శివ. మరి ఇవి సంతలో పోకపోతే అయితే వాళ్ళకైతే కాల్ చేయండి, వాళ్ళ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఈ వారం సంత అయితే బాగానే రద్దీగా అయితే ఉంది. సో ఇక్కడ మరి కోడలను అయితే బేరం చేస్తున్నారు. ఇవి ఎంత అడుగుతున్నారు అనేది అయితే చూద్దాం.
నువ్వు మట్ల గురించి అని మనమే చెయ్యాకు.
ఓ
గడపట్టుకో పడు. నువ్వు బా, నువ్వు బా, నువ్వు బా, నా ముందర ఫోన్ అనబెట్టు పంపి.
సో వాళ్ళు క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు అనమాట, చూద్దాం.
యా దూళ్ళు అనుకోండి, నీకు కొంగ లక్కల సాపులు పెట్టుకొని నీకు దూళ్ళు
దూళ్ళు అయితే బాగున్నాయి.
నీకు ఇంత కాలు తగిలితే కూడా వద్దు, ఏడే కానీ ఇంత కాలు తగిలితే కూడా వద్దు దూళ్ళు. మళ్ళా రేపు లచ్చ కమ్మలా ఏడు రూపాయలు సన్న పాలు దూళ్ళు పడతాయి అరవై ఎనిమిది పైన. అక్కడ చూస్తాడు పన్ని అటవా అట పంప అక్కడ పంపి.
తీసుకుంటారా అన్న? తీసుకుంటారా? ఎంతకి? ఎనభై. ఎవరైనా? మునగాల.
ఈ మధ్య తీసిన ఎవరు కానీ
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇవైతే
టీవీలో పెట్టాలి ఇవి దూళ్ళు.
ఎనభై వేలకైతే సేల్ అయిపోయినాయంట. మునగాల గ్రామానికి చెందిన వ్యక్తులు అయితే తీసుకున్నారు.
ఏ అది చెక్క చెక్కలు పోయినాయి ఇప్పుడు లారీలు వేసుకుని వచ్చినప్పుడు ఏదో చెక్కలు బాబా.
బాగున్నాయా?
అడగకుంటే వద్దు పట్టు, ఊరికే మనం అడగకుంటే వద్దు.
బాగుంటాయి.
ఇంకా సొమ్ము లేకుంటే ఒకవేళ అవులా నీకే పోతే పాలు దుళ్ళు పోతే డెబ్బై ఎనభై వేలు.
మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the Manna ieeja bull channel. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్న ఈ ఎద్దులు అయితే అన్ని పళ్ళు అయితే వేసినాయంట. అలాగే పని మాత్రం మంచిగా పోతాయని అయితే చెప్తున్నారు. అలాగే ఈ ఎద్దుల అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం, ఉప్పల్ క్యాంప్ విలేజ్కి సంబంధించినవి అనమాట ఈ ఎద్దులు. ఇవి మా ఊరు పక్కనే ఉంటాయి. మరి ధర వచ్చేసి లక్ష ఇరవై ఐదు అయితే చెప్తున్నాడు. ఇవి లక్ష ఇరవై ఐదుకి అయితే వర్త్ అవుతుందా లేదని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే లక్ష పదివేలకు అడిగినారంట, ఇవ్వలేదు. సో ఎద్దులు అయితే బాగున్నాయి. ఏమన్నా తీసుకుంటారా? ఏమంటున్నారు? మరి ఇవైతే మరి వాళ్ళు లక్ష పదివేలకైతే అడుగుతున్నారు. అతను లాస్ట్ ఇచ్చేదైతే లక్ష పద్దెనిమిదికి అయితే ఇస్తా అంటున్నాడు. సో మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ పక్కన సేద్యపు ఎద్దులు అయితే ఉన్నాయి, చూద్దాం మరి, చూపిస్తాను చూడండి మీరు కూడా. సో ఈ వారము పోయిన వారం కంటే చాలా తక్కువనే వచ్చాయి. చూడండి, ఇవన్నీ సేద్యపు ఎద్దులే. సో ఎద్దులు అయినాయి అన్నమాట ఇవన్నీ. అలాగే మన ఛానల్ని కొత్త ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. సో ప్లీజ్ లైక్ కొట్టండి వీడియోస్కి అయితే. అండ్ అందరికైతే thank you for your supporting. Friends, welcome to the Manna ieeja bull channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. మరి చూద్దాం ఎంత కడుతున్నారు కదా, ఎంత కడుతున్నారు?
వీటినే ఒకటి డెబ్బై ఐదు కడు.
ఒకటి డెబ్బై ఐదుకి.
అతను తొంభై.
ఎంత చెప్పినా?
సో మరి వీళ్ళు రేట్ అయితే సరిగ్గా చెప్పట్లేదు చెప్పట్లేదు. వీడియోస్ అయితే మరి యూట్యూబ్లో పెడతారని మరి ఎట్లా అనేది అయితే అర్థం కాలేదు. సో రేట్ అయితే అతను సరిగ్గా అయితే చెప్పలేదు. సో చూద్దాం, వాళ్ళు బేరం చేసేటప్పుడైనా బయట పడుతుంది కదా.
కాదు, ఎద్దులను అడుగుతున్నారు.
ఎదురు ఆడుతున్నా ఎక్కడ పోతారా ఎట్లా మాట్లాడి ఏం చెప్పి చెప్పండి.
అవుతామనే చెప్పినాను, నీవే నానబెట్టినావు, నీవే నానబెట్టినావనా? అవునా బాగాన్నావు ఒకటి పచ్చేసి కాదు బసనా, మనకు కూడా ఇచ్చినారా చెప్పండి. మనం ఎద్దులోళ్ళు కూడా వచ్చినారు వినుకో, అవి ఎంత పడినావో ఎద్దులోళ్ళు కూడా వచ్చినారు చూడు, ఈ ఎద్దులు కూడా వచ్చినారు. యాభై లక్ష చెప్పాలా, లక్ష పైన అడగండి అన్నారు. కరెక్ట్ చెప్పు రాగలనా?
పైన అన్నావులే అప్పుడంటే
లక్ష దాడ చెప్తున్నాను, లోపల చెప్పని మీరు అన్నారు. నువ్వు అసలుకి నానబెట్టినావు బేకని ఎద్దులని, ఎద్దులు బాలేవని నానబెట్టావు. ఇక్కడ ఎద్దులని నానబెట్టినావు. ఎవరు అతనేమో అతని కథ వాయది
ఏ నా అయితే
అయిపా. మా ఓంది వంది ఆడ ఏ ఆడ మా ఓంది చూడు, మా ఓంది ఇంకా ఎక్కడ పంపిస్తాడు? ఏం పంపించాడు సార్?
కథ కాదు, ఇంకా తిరగలేడు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి రేట్ అయితే బయటకైతే వేయట్లేదు. ఎందుకనేది అయితే నాకైతే అర్థం కాలేదు. వాళ్ళు ఇలా ఎవరైనా యూట్యూబర్స్ ఇలా ఫోన్ పట్టుకొని వస్తే వాళ్ళు రేట్లు అయితే బయటకు వేయట్లేదు సరిగా. మరి ఎందుకనేది అయితే మీరే చెప్పాలి. అలాగే మరి ఇక్కడ చూడండి, సేద పెద్దలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. సో ఈ వారం మంచి సైజ్ మీద అయితే ఉన్నాయన్నమాట ఎద్దులు.
అవి నిలబడవు ఈసారి. జర పోతే పోతాయి, ఆగితే ఆగుతా చూడు.
సో వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.